మీరక్కడ 4 డిగ్రీల చల్లో నిలబడి ఉంటారు. ఏమాత్రం సెలవు దొరికినా వేలకు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి 4వ నెల గర్భిణి అయిన భార్యను, అమ్మానాన్నల్ని చూసొద్దామని అనుకుంటూ ఉంటారు. మీకు చలి, ఆకలి, నిద్ర, ఇంకా కోరిక, వాంఛ ఉండకూడదు. మీకు శత్రు దేశం వాళ్ళంటే భయం ఉండకూడదు. మన దేశం వాడే అయినా మీపై అధికారం అంటే మాత్రం వణుకుతూ ఉండాలి. ఎప్పుడు ఏ తూటా పేలుతుందో, ఏ క్షణాన ఏం ముంచుకొస్తుందో తెలియని సందిగ్ధంలో ఎన్నేళ్లైనా ఎల్లవేళలా ఎల్లల్ని కాపాడుతూ ఉండాలి. మీరక్కడ ఉంటే మాకిక్కడ స్వేచ్ఛ ఉంటుంది. ఆనందాన్ని జుర్రేసుకుంటుంటాం. ఎంత స్వేచ్ఛ అంటే పార్కుల్లో ముద్దులు పెట్టుకునేంత, పార్కింగులు లేకుండా షాపులు కట్టేసుకునేంత, ఏ సర్టిఫికేట్ లేకుండా ఎమ్మెల్యే అయిపోయేంత. ఈ స్వేచ్ఛకు అంతం లేదు. హోలీకి వయసు, పరిచయం భేదాలేమీ లేకుండా రంగులు చల్లేసినట్టు మేము అందరి మీద, ఆఖరికి అబ్దుల్ కలాం మీద కూడా కొంచెం బురద చల్లేశాం. మీకు సెలవు కన్నా మాకు బేలే సులువుగా వస్తుంది. గొర్రె కసాయివాన్ని నమ్ముతుందో లేదో తెలియదు కానీ మీరు మాత్రం మేం కొన్న శతఘ్నుల్ని నమ్ముతారు. లంచాలకి మంచాలకి లొంగిపోయే మాకు మిమ్మల్ని కూడా మోసగించాలనిపిస్తుంది. వస్తుందో రాదో తెలియని యుద్ధానికి పేలుతుందో లేదో తెలియని ఆయుధం చాలదా? మేం నోట్లని ముద్రించుకుంటాం, అవి సరిపోకపోతే దొంగ నోట్లని ముద్రించుకుంటుంటాం. ఇక మీ గురించి మాకు సంవత్సరానికి 2 సార్లు గుర్తొస్తుంది. ఆ 2 రోజులు మీ ఫోటోలు, పాటలు, కవితలు, ఇంకా రక్తాన్ని మరిగించే ప్రసంగాలతో మీ మీద మాకెంతో మమకారం ఉందో ప్రకటించుకుంటాం. మీరు మా సేవకులు. మా ఆస్తుల్ని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, యువతలి ఒడ్డున ఉన్న మా అందరి ఆశల్ని, కోరికల్ని తీర్చుకోవడానికి ఈ దేశం నియమించిన సేవకులు మీరు. వీళ్ళు మన అన్నలు కాదు, తమ్ముళ్ళు కాదు, కానీ మన కోసం, మన వాళ్ళ కోసం, మన దేశం కోసం ఎంతో కష్టపడి ఆర్మీలో చేరి మన దేశ ఉన్నతిని కాపాడడానికి మన దేశ సరిహద్దుల్లో కష్టపడుతూ ఈ దేశ సేవకై ప్రాణాలకు తెగించి చివరికి ఇలాంటి వాళ్ళ కోసం భరతమాత ఒడిలో చనిపోయిన వారెందరో. వాళ్లకు మా BVM నుండి నివాళులు అర్పిస్తూ జై హింద్.